ఎవరితరా ఇది? హిందీ సినిమాలో హీరోయిన్ లాగుంది.
మరే అండి.
ఆడి ఇంటికి రంగులు వేయించలేడు గాని ఇంటి నిండా కలర్సేరా.
కరెక్ట్ అండి.
ఏమైంది?
హైదరాబాద్ నుంచి Anasuya Ramalingam, daughter of Mahalakshmi, Mangamma daughter of Ambujam మరియు కల్వపూడి నుంచి జట్కా జనార్దన్. వీళ్ళమ్మ పేరు నాకు తెలీదు. వీళ్ళందరి కోరికపై ఒక చిన్న హై స్పీడ్.
అయ్య బాబా, రక్తం వచ్చేస్తుంది బాబా.
ఎందుకు కొట్టావు? మరి మేమెలా కొట్టావు?
లైఫ్లో పైకి వెళ్ళాలంటే కష్టపడాలి కానీ పడిపోవాలంటే ఏముందిరా? నోరు జారినా చాలు, టైర్ జారినా చాలు.
నువ్వు కిందకెందుకు దిగావు?
నీకు సాయం చేద్దామనరా.
అయితే బ్యాగ్ చేతిలో ఎందుకుంది?
ఊరు నుంచి వస్తుంటే బ్యాగ్తో కాక బ్యాండ్ మేళంతో వస్తారా?
నాకంతా తెలుసురా.
నువ్వు జ్ఞానివరా బాబు.
ఆహా, నాకు టైం వస్తుందిరా, అప్పుడు చెప్తాను.
వాచ్ ఉన్న ప్రతోడు టైం వస్తుంది అనుకుంటాడు, టైం తెలుస్తుంది అంతే.
రాయ్, బండి తీరా.
బండి తీయమంటారా?
ఎవరతను?
పల్లం వెంకన్న కొడుకు.
వాడి పేరు మనకే కాదు, ఈ ఊళ్ళో వాళ్ళకు కూడా తెలీదు.
మీరు సెటైర్ లేయడం మానేసి కాస్త నా బ్యాగ్ ఇస్తారా?
పల్లెటూరు చూడాలి చూడాలన్నారు, సరదా తీరిపోయిందా?
ఊరు చూడాలా? కళ్ళు మూసుకో.
చూడాలంటే కళ్ళు మూసుకోవాలా? ఇదేదో కొత్త కాన్సెప్ట్లా ఉందండి.
ఆ సౌండ్ ఏంటి?
ఎర్ర కాలువ. చెవులు మూసుకో.
ఆ వాసన ఏంటి? భలే ఉంది.
వర్షం వచ్చే ముందు మబ్బులు కొట్టే పర్ఫ్యూమ్ ఇది.
వీటితో పాటు ముక్కు కూడా మూసుకుంటే?
అప్పుడు ఊరేంటి, పైన స్వర్గం కూడా చూడొచ్చు.
కలువపుల్లో నా మొదటి రోజు ఇలా గడిచింది. చాలా మంది అనుకుంటారు సూసైడ్ చేసుకోవాలంటే అప్పులు కష్టాలు ఉండాలని. అక్కర్లేదు, ఒక అందని షాంపూ బాటిల్, మా అమ్మ ఉంటే చాలు. ఆ షాంపూ అక్కడ ఉండడం వల్లే నేను పుట్టిగా ఉన్నానని మా అమ్మ నమ్మకం. పొడుగవ్వాలంటే ఆ బాటిల్ని కొంచెం వెనక్కి తోస్తే చాలు. అది అందితేనే తలంటుకోవాలి, లేకపోతే నూనె అమ్ముకునే దానిలా ఇంట్లోనే కూర్చోవాలి.
వదినా, అంతా ఓకేనా?
షవర్ ఉంటే దీన్ని మించిన బాత్రూమ్ వరల్డ్ లోనే లేదు.
రా, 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 రా.
ఏం హాయ్ అండి, నాట్లు వేసినప్పుడు రావాల్సిన మబ్బులు కోతల టైంకి వచ్చినాయి. బానుగారు ఎవరండి ఇవిడే?
మా హైదరాబాద్ మామయ్య కూతుర్రా, బాగుందా?
బాగుందండి, బట్టలు వేసుకుంటే ఇంకా బాగుండేవారండి.
వేదవా, వాడికి ఇది మామూలే.
మామూలా?
చెవుల్లోంచి రీసౌండ్ వచ్చేస్తుంది.
ఏమండి?
ఏంటండి?
పైకొస్తారా?
నానా కష్టాలు పడుతున్నానండి దానికోసమే.
మెట్లెక్కితే సరిపోతుంది.
అమ్మా, హైదరాబాద్ మామయ్య కూతురే.
ఏమందిరా?
అబో బ్రహ్మాండం, మంచితనానికి మారుపేరులా ఉంది.
ఆహా,
లక్కీగా అత్తయ్య పోలికేం రాలేదు, లేదంటే అనసూయ కాదు అసూయ అని పిలవాల్సి వచ్చేది. ఏంట్రా చింపకు చేయకపోయిందేంటి?
ఏ మంగమ్మ మహా రాక్షసండి బాబు, కొట్టిందండి.
ఏమైందిరా?
ఎందుకురా?
తలుపు స్ట్రక్ అయింది, రావట్లేదు.
దీనికి కొట్టదురా,
నేను బట్టలు మార్చుకోవాలి.
ఏం పర్లేదు, మీ బట్టలు మీరు మార్చుకుంటారంటే మధ్యలో నాకడ్డే ఉంది. మార్చుకోండి మార్చుకోండి.
దీనికి కొట్టదురా.
మీరు వెళ్తే తలుపు.
హే, మళ్ళీ బీసుకుంటే తీయటం కష్టం. తెరిచి ఉండగానే మార్చుకోండి, సౌకర్యంగా ఉంటుంది. అమ్మా
వెదవా.
ఇలా కొట్టిందా?
కొంచెం మెల్లిగా కొట్టిందండి.
అన్నయ్య, హైదరాబాద్ పిలుస్తోంది.
కల్వపూడి కమింగ్. అంతా ఓకేనా? ఏమన్నా కావాలా? తంపటి వేరుశనక్కాయలు, మొక్కజొన్న పొత్తులు, సోంపాపిడి, జుంటి తేనె విత్తేగలు. పోనీ జున్ను కావాలా, నిమ్మలు పెంచాం కన్ను కావాలా?
కొంచెం ఖర్చు చూసుకోండి బాబు.
రాక రాక మన ఇంటికి వచ్చారా, ఖర్చు కొనుక్కాడతావా ఏంటి?
ఒక టీవీ కావాలి.
కింద టీవీ ఉంది,
నేను లేట్ నైట్ చూస్తాను.
అదే ఇక్కడికి తెస్తాను.
మరి వాళ్ళు?
వాళ్ళు ఇక్కడికి వస్తారు.
నేను తెలుగు చూడను.
ఈ 10 డేస్ వాళ్ళు టీవీ చూడరు.
నా కోసం పాపం వాళ్ళు మానేయడం బాగోదు. పర్వాలేదు, ఇంకో టీవీ తీసేసుకో.
ఆ మాట కూడా చెప్పండి.
అలాగే ఇక్కడ ఏసీ ఉంటే బాగుంటుంది.
ఇలాంటి భయంకరమైన న్యూస్ విన్నాక మనకు కొంచెం ఏకాంతం కావాలి, లేదంటే గుండె బద్దలైపోతుంది.
ఏమైంది?
ఎవరో పిలిచినట్టుంటేను ఏదో చెప్తున్నారు.
ఏసీ
ఏసీ చల్లగానే ఉంది కదా.
అది వేడిగా ఉండాలంటే.
రాత్రంతా మూసుకోవడం తెరుచుకోవడం చేస్తుంటే ఇంక పడుకోవడం ఎప్పుడు?
ఏసీ బిగించుకుంటేనే బిగిసిపోయారేంటండి?
ఒక సీనా మీకు సిల్క్ తాడు సర్వికర్ర తీసుకురారా, ఏసీ ఏంటో చూపించేద్దాం. పట్టుకోవే. ఏమండి పట్టుకోండి, పట్టుకోండి, కూర్చోండి, పట్టుకోండి, లాగండి. ఇది ఏసీ. పట్టుకోండి, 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 తోయండి. ఇది కండిషన్.
మేము వెళ్ళిపోయాక రెండు కలిపి చదువుకోండి.
అదిరా పద.